మత్తయి ఇరవై నాలుగవ అధ్యాయము. యేసు దేవాలయం విడిచి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆయన శిష్యులు దేవాలయం కట్టడాలను ఆయనకు చూపెట్టడానికి వచ్చారు. అందుకు యేసు
ఇవన్నీ చూస్తున్నారు గదా, మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, ఇక్కడ రాయి మీద రాయి ఒక్కటి కూడా నిలవకుండా అన్నిటినీ పడద్రోయడం జరుగుతుంది
అని వారితో చెప్పాడు. తరువాత ఆయన ఆలివ్ కొండ మీద కూర్చుని ఉన్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరికి ఏకాంతంగా వచ్చి
అవి ఎప్పుడు జరుగుతాయి? నీ రాకడకు, యుగ సమాప్తికి సూచన ఏది? మాతో చెప్పు.
అన్నారు. యేసు వారికిలా జవాబిచ్చాడు.
మిమ్ములను ఎవరైనా మోసగించి తప్పుదారి పట్టించకుండా చూచుకోండి. అనేకులు నా పేర వచ్చి నేనే క్రీస్తును అంటూ చాలామందిని మోసగించి తప్పుదారి పట్టిస్తారు. మీరు యుద్ధవార్తలు, యుద్ధ వదంతులు వింటారు. అప్పుడు కంగారు పడకుండా చూచుకోండి. ఇవన్నీ తప్పక జరగాలి, గాని అంతం అప్పుడే రాదు. జనం మీదికి జనం, రాజ్యం మీదికి రాజ్యం లేస్తాయి. అక్కడక్కడ కరువులు, ఈతిబాధలు, భూకంపాలు వస్తాయి. ఇవన్నీ తొలి ప్రసవ వేదనల్లాంటివి మాత్రమే. అప్పుడు వారు మిమ్ములను బాధలకు గురిచేస్తారు, మిమ్ములను చంపుతారు. నా పేరు కారణంగా అన్ని దేశాల ప్రజలు మిమ్ములను ద్వేషిస్తారు. ఆ కాలంలో చాలామంది తొట్టుపడిపోతారు. ఒకరినొకరు శత్రువులకు పట్టియిస్తారు, ఒకరినొకరు ద్వేషిస్తారు. చాలామంది కపట ప్రవక్తలు వచ్చి అనేకులను మోసగించి తప్పుదారి పట్టిస్తారు. న్యాయరాహిత్యం వృద్ధి అవుతుంది గనుక చాలామందికి ప్రేమ చల్లారిపోతుంది. అయితే అంతం వరకు సహించేవారికి విముక్తి లభిస్తుంది. ఈ రాజ్య శుభవార్త లోకమంతటా అన్ని జనాలకు సాక్ష్యంగా ప్రకటించడం జరుగుతుంది. ఆ తరువాత అంతం వస్తుంది. అందుచేత దానియేలు ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన అసహ్యమైన వినాశకారి అతి పవిత్ర స్థలంలో నిలుచుండడం మీరు చూచినప్పుడు వెంటనే యూదయలో ఉన్నవారు కొండలకు పారిపోవాలి. మిద్దె మీద ఉన్న వ్యక్తి తన ఇంట్లో నుంచి దేన్నైనా తీసుకువెళ్లడానికి దిగిరాకూడదు. పొలంలో ఉన్న వ్యక్తి పైవస్త్రం తీసుకువెళ్లడానికి వెనక్కు తిరగకూడదు. అయ్యో, ఆ రోజుల్లో గర్భిణీ స్త్రీలకు బాలింతలకు ఎంతో కష్టం కలుగుతుంది. అప్పుడు మహాబాధకాలం వస్తుంది గనుక మీరు పారిపోవడం చలికాలంలో గాని విశ్రాంతి దినానగాని జరగకుండా ఉండాలని ప్రార్థన చేయండి. అలాంటి బాధకాలం లోకారంభం నుంచి ఇప్పటి వరకు రాలేదు. ఆ తరువాత మరెన్నటికీ రాదు.
ఆ రోజులను తక్కువ చేయడం జరిగి ఉండకపోతే శరీరం ఉన్న ఎవరూ తప్పించుకునేవారు కాదు. గాని దేవుడు ఎన్నుకున్న వారి కోసం ఆ రోజులను తక్కువ చేయడం జరుగుతుంది. ఆ కాలంలో ఎవరైనా మీతో ఇడుగో క్రీస్తు ఎక్కడ ఉన్నాడు లేదా అక్కడ ఉన్నాడు అంటే నమ్మకండి. కపట క్రీస్తులు కపట ప్రవక్తలు వస్తారు. సాధ్యమైతే దేవుడు ఎన్నుకున్న వారిని కూడా మోసగించి తప్పుదారి పట్టించడానికి మహాసూచనలు అద్భుతాలు ప్రదర్శిస్తారు. నేను మీతో ముందుగానే చెప్పాను సుమా. గనుక వారు అడుగో ఆయన ఎడారిలో ఉన్నాడు అంటే అటు వెళ్ళకండి, అడుగో లోపలి గదుల్లో ఉన్నాడు అంటే నమ్మకండి. ఎందుకంటే మెరుపు తూర్పున పుట్టి పడమర వరకు ఎలా తళుక్కుమంటుందో అలాగే మానవపుత్రుని రాక ఉంటుంది. పీనుగు ఎక్కడ ఉంటే అక్కడ రాబందులు పోగవుతాయి. ఆ రోజుల బాధ అయిపోయిన వెంటనే సూర్యమండలాన్ని చీకటి కమ్ముతుంది. చంద్రబింబం కాంతి ఇవ్వదు. ఆకాశం నుంచి చుక్కలు రాలుతాయి. ఆకాశాలలోని శక్తులు కంపించిపోతాయి. అప్పుడు మానవపుత్రుని సూచన ఆకాశంలో కనిపిస్తుంది. అప్పుడు భూమి మీద ఉన్న అన్ని జాతుల వారు గుండెలు బాదుకొంటారు. మానవపుత్రుడు ఆకాశ మేఘాల మీద బల ప్రభావాలతో మహామహిమాప్రకాశంతో రావడం చూస్తారు. ఆయన తన దేవదూతలను గొప్ప బోరధ్వనితో పంపుతాడు. వారు ఆయన ఎన్నుకున్న వారిని నలుదిక్కుల నుంచి ఆకాశం ఆ చివరి నుంచి ఈ చివర వరకు సమకూరుస్తారు. అంజూర చెట్టు ఉదాహరణ నేర్చుకోండి. దాని కొమ్మలు లేతగా తయారై ఆకులు పెట్టినప్పుడు వసంతకాలం దగ్గర పడిందని మీకు తెలుస్తుంది. అలాగే ఈ సంగతులన్నీ జరగడం మీరు చూచినప్పుడు ఆయన సమీపంలోనే తలుపుల దగ్గరే ఉన్నాడని తెలుసుకోండి. మీతో నేను ఖచ్చితంగా అంటున్నాను, ఇవన్నీ జరిగే వరకు ఈ జాతి ఎంతమాత్రమూ గతించదు. ఆకాశం భూమి గతిస్తాయి గాని నా మాటలు ఎన్నటికీ గతించవు. అయితే ఆ రోజు ఆ గంట ఎప్పుడో ఏ మనిషికీ తెలియదు, పరలోక దేవదూతలకు తెలియదు, నా తండ్రికి మాత్రమే తెలుసు. మానవపుత్రుని రాకడ నోవహు రోజులలాగే ఉంటుంది. ఎలా అంటే జలప్రళయానికి ముందు రోజుల్లో నోవహు ఓడలోకి వెళ్లే రోజు వరకు ప్రజలు తింటూ త్రాగుతూ పెళ్లిళ్లకు ఇచ్చిపుచ్చుకుంటూ వచ్చారు.
జలప్రళయం వచ్చి వారందరినీ తీసుకుపోయే వరకు వారు గ్రహించలేదు. మానవపుత్రుని రాకడ అలాగే ఉంటుంది. అప్పుడు ఇద్దరు పురుషులు పొలంలో ఉంటారు. ఒకణ్ణి తీసుకుపోవడం, మరొకణ్ణి విడిచిపెట్టడం జరుగుతుంది. ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుతూ ఉంటారు. ఒకతను తీసుకుపోవడం, ఒకతను విడిచిపెట్టడం జరుగుతుంది. మీ ప్రభువు ఏ గడియ వస్తాడో మీకు తెలియదు గనుక మెళుకువగా ఉండండి. ఇది తెలుసుకోండి, దొంగ ఏ గడియ వస్తాడో ఇంటి యజమానికి ముందు తెలిసి ఉంటే అతడు మెళుకువగా ఉండి తన ఇంటికి కన్నం వేయనీయడు. మీరు అనుకోని గడియలో మానవపుత్రుడు వస్తాడు గనుక మీరు కూడా సిద్ధంగా ఉండండి. యజమాని తన ఇంటి దాసులకు తగిన వేళ ఆహారం పెట్టడానికి వారి మీద నియమించిన నమ్మకమైన తెలివైన దాసుడెవడు? యజమాని వచ్చి చూచినప్పుడు ఆ పనిచేస్తూ ఉన్న దాసుడు ధన్యుడు. మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, యజమాని అతణ్ణి తన ఆస్తి అంతటి మీద నియమిస్తాడు. గాని ఒకవేళ ఆ దాసుడు చెడ్డవాడై ఉండి, నా యజమాని ఇప్పుడే రాడులే అనుకొని సాటి దాసులను కొట్టడం, త్రాగుబోతులతో తిని త్రాగడం ఆరంభిస్తే, ఆ దాసుడు ఎదురు చూడని రోజున ఎరగని గడియలో అతని యజమాని వస్తాడు. అతణ్ణి రెండు ముక్కలుగా నరికివేసి కపటభక్తులతో పాటు అతనికి వంతు నియమిస్తాడు. అక్కడ ఏడుపు, పళ్ళు.